అల్మాస్గూడలో దుర్గామాతను దర్శించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. తొమ్మిది రోజులు అమ్మవారిని పెట్టి పూజించుకొని దాంట్లో భాగంగా చాలా మంది మాల వేసుకొని నిజంగా కూడా అమ్మవారి శక్తి చాలా బలమైన శక్తి. దుర్గామాత అంటే నిజంగా స్వచ్ఛందంగా ఉండి పూజ చేసుకొని అందరికీ మంచిగా ఉండాలి, అమ్మవారిని పూజించుకోవడం సంతోషకర విషయం. నిజంగా కూడా ఈ ప్రాంతంలో సుఖ సంతోషాలతో ఉండి ఆ అమ్మవారిని కోరుకోవడం ఒకటే. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా మంచిగా ఉండాలి, ఈ రాష్ట్రం కూడా బాగుండాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతులు కానీ బిజినెస్ మ్యాన్లు కానీ మంచిగా మంచిగా పోవాలని, మంచి జరగాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. దుర్గామాతకు పూజించింది ప్రతి మన విజయం జరుగుతుంది. విజయదశమి రోజు మనం నిజంగా కూడా ఏదున్నా ఆయుధతో పనిచేస్తూ ముందుకెళ్తాం కాబట్టి దుర్గామాతను దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా కూడా ఇక్కడ అల్మాస్గూడలో ఉన్న వీళ్ళందరికీ ఈ ఈ వీళ్ళు అమ్మవారి దగ్గర ఉన్న టెంపుల్లో ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నిజంగా పేరు పేరు నమస్కరిస్తూ నిజంగా ఇంత పెద్ద ఎత్తున అమ్మవారిని పెట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో భక్తులందరినీ నిజంగా ఈ ప్రాంతానికి రావడం చాలా సంతోషంగా విషయం. నిజంగా కూడా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని అమ్మవారు మరొకసారి కోరుకుంటున్నాం.
అల్మాస్గూడలో పదహారు సంవత్సరాలు పట్టుకోవాలా, పదహారు సంవత్సరాల సంది అల్మాస్గూడలో అమ్మవారిని పెడుతున్నారు. ఇక్కడ పెట్టినట్టు ఎక్కడ పెట్టకుండా వచ్చి నాకు తెలిసి మాత్రం అమ్మవారు మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. అంతేనా? ఆ స్టార్ట్ చేయాలా? అల్మాస్గూడలో పదహారు సంవత్సరాల సంది అమ్మవారిని పెడుతున్నారు. ఇక్కడ ఎవరు ఏదనుకున్నా జరుగుతుందని నమ్మకం. చాలా నమ్మకంగా పూజలు పునస్కారాలు చాలా బాగా చేశారు. ఇంకా అన్ని గట్టిగా అంటే ఏది కోరుకున్నా అది జరుగుతుంది. ఇష్టంగా ఉంటారు అల్మాస్గూడ ప్రజలందరూ. ఏదనుకుంటే అది అవుతుంది. ప్రతి సంవత్సరం మేము వస్తాము, పూజ చేయించుకుంటాము, మాకు అనుకున్నది జరుగుతుంది.
నమస్కారం. ఇక్కడ అల్మాస్గూడలో ప్రతి సంవత్సరము అమ్మవారిని విగ్రహం ప్రతిష్టాపన చేస్తారు. ఇక్కడ చాలా బాగా జరుగుతాయి పూజలన్నీ. పది రోజులు నవరాత్రులు, మళ్ళీ దసరా రోజు చాలా వైభవంగా పూజలు అవి నిర్వహిస్తారు. చాలా సంతోషంగా ఉంటుంది ఇక్కడికి రావడం. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. అందరూ తప్పకుండా రండి, దేవిని దర్శనం చేసుకోండి.
వచ్చి దర్శనం చేసుకుంటే జరుగుతున్నాయన్ని కోరు నెరవేరుతాయి. ఇంకా చదువు మంచిగా చదువు చదువు కూడా వస్తుంది. భక్తితో పూజలు చేస్తే అయ్యేది అనుకున్నా జరుగుతుంది. ఇంకా అమ్మ నాన్నలను కూడా మంచిగా చూసుకోవాలి. పెద్దవాళ్ళని గౌరవించాలి.